Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise: ఆపత్కాలమునందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించి తిని, ఉరుముదాగు చోటులో నుండి నీకు ఉత్తరమిచ్చి తిని. కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. Thou callest in trouble, and I deliver thee, I answer thee in the secret place of thunder. Psalms chapter eighty one verse seven. నీ కష్టకాలములో, శ్రమకాలములో దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన తప్పక ఆలకించే దేవుడు. నీ ప్రార్థనలకు ఆయన ఉత్తరమిచ్చును. ఆనాడు ఇశ్రాయేలు మొరపెట్టగా వారి యొక్క మూలుగులను విన్న గొప్ప దేవుడు ఆయన. దానియేలు సింహం బోన్లో ఉండి చేసిన ప్రార్థనను విన్న దేవుడు ఆయన. యెహోషువ అయినటువంటి ఒక నరుని మనవిని ఆలకించి సూర్యచంద్రులను ఆపిన గొప్ప దేవుడు. నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నిశ్చయముగా ఆయన నీ మొరను ఆలకించి నీకు సహాయము చేయును. నీవు మొరపెట్టినప్పుడెల్లా నీకు ఉత్తరమిచ్చును. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీకే స్తుతులు, స్తోత్రములు, ఘనతలు, మహిమను, ప్రభావములు చెల్లిస్తున్నా. సజీవుడమైన దేవుడవు, నమ్మదగిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. అవును ప్రభువా, నీకు మొరపెట్టగా నీవు ఆలకించే గొప్ప దేవుడవు. రామ్ బ్రదర్ పల్లవి సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నా. తన కుటుంబానికి మీరే సంపూర్ణమైన మారు మనసు, రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించండి. ప్రతి సమస్యలో నుండి, శోధనలో నుండి మీరు విడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.